దేవుడు మోషేతో చెప్తాడు, నీవు ఆ బండ మీద నిలబడు, ఆ బండ సందులో నుంచి నువ్వు నన్ను నన్ను చూడు, నేను ఆ బండ దగ్గర నుంచి దాటి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ బండ సందులో నుంచి చూడు, నీవు నా ముఖాన్ని చూడవు కానీ నా వీపును చూడతా చూస్తావు అంటాడు ఆయన. ప్రియులారా, మోషే దేవుని యొక్క వీపును చూసినప్పుడు ఆ వీపైనా ఎలా ఉందో మోషేకి తెలుసు అంటే అది కూడా మోషేకి తెలిసి ఉండదు. ఎందుకంటే ఈ ఆకాశము మహాకాశము పట్టజాలని ఈ గొప్ప దేవుడు ఎంత బలమైన వాడుగా ఉంటాడో మనం ఊహించుకోవాలి. దేవునికి స్తోత్రం. కనుక ఈ దేవుణ్ణి ఎవరూ చూడడానికి అవకాశమే లేదు కాబట్టి ఈ దేవునికి ఒక ఆశ, ఒక ఆలోచన ఉంది. ఏంటి? తనలాంటి మనుషులను కొందరిని చెయ్యాలి అని, తనలాంటి వ్యక్తులను కొందరిని సృష్టించాలని, అనగా ఈ ఒక విశ్వాన్ని, లోకాన్ని సృష్టించాలని, తనలాంటి పోలి కలిగిన వ్యక్తులను సృష్టించాలని ఆయన తలంచాడు. మరి దేవుడు తనలాంటి వ్యక్తులను దేవుడు సృష్టించినప్పుడు, దేవుడు సృష్టించినటువంటి ఆ వ్యక్తులు మమ్మల్ని సృష్టించినటువంటి వా దేవుడు ఎవరు, ఆయన మేము చూడాలి అని ఆలోచన వారికి ఉండదా? మరి దేవుడు కూడా వారికి ప్రత్యక్షం అవ్వాలి కదా, తన్ను తాను వాళ్ళకి కనుపరుచుకోవాలి కదా. మరి దేవుడు వాళ్ళకి ఎలా కనుపరుచుకుంటాడు? వాక్యంలో రాయబడింది, ఆయన స్వరం ఎప్పుడూ వినలేదట, ఎవరూ వినలేదట. యేసుప్రభువే చెప్తున్నారు, ఆయన మీరు చూడలేదు, ఆయన స్వరం కూడా మీరు వినలేదు అన్నాడు. ఏ కాలమందైనను, ఆదాము కాలమా, మోషే కాలమా, అబ్రహాము కాలమా, యాకోబు కాలమా, ఏ కాలమందైనా మీరు దేవుని స్వరాన్ని వినలేదు, ఆయన స్వరూపాన్ని మీరు చూడలేదు అని యేసు ప్రభువారు చెప్పారు. మనలోనే కొంతమంది మాట్లాడితే, గట్టిగా మాట్లాడుతుంటే ఎదుటివాడికి భయం కలుగుతూ ఉంటుంది, అంత గంభీరంగా ఉంటుంది కొంతమంది యొక్క స్వరం. మరి ఈ గొప్ప బలాఢ్యుడైనటువంటి దేవుడు స్వరం కాని వింటే ఎవరైనా బ్రతుకుతారా? బ్రతకరు కదా. అందుకనే ఎవరు ఆయన చూడలేకపోయారు, ఎవరు ఆయన స్వరాన్ని వినలేకపోయారు. మరి ఆ దేవుడు ఈ ప్రజల్ని ఎలా దర్శించగలడు? ఎలా తను తాను ఆయన కనుపరుచుకోగలడు? ఎలా వారితో మాట్లాడగలడు? వాళ్ళతో సహవాసం చేయగల చేయగలడు అనేది పెద్ద సమస్య. ఈ సమస్యకు దేవుని దగ్గర పరిష్కారం ఉంది. ఏంటంటే, దేవుడు అని చెప్పిన ఆ పదములోనే బహువచనము బైబులు మనకు అందుకే పరిచయం చేస్తుంది. దేవుడు అనేటువంటి వ్యక్తిలో ఒకే ఒక వ్యక్తిత్వం కాకుండా దేవుడు అనే వ్యక్తిలోనే మూడు వ్యక్తిత్వాలు ఉన్నట్టు బైబిల్ మనకి సాక్ష్యం ఇస్తా ఉంది.